హైదరాబాద్కు దాదాపు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెంజర్ల గ్రామానికి వచ్చాం. ఇక్కడ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయము. ఇంతకు ముందు చిన్న దేవాలయం పక్కన ఉండేది. ఆ దేవాలయం వచ్చి 500 సంవత్సరాల నాటిది. తర్వాత కొంతమంది దాతలు, తర్వాత గ్రామస్తులు ముందుకొచ్చి అద్భుతమైనటువంటి కళాఖండాన్ని అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని ఇక్కడ నెలకొల్పారు. ఈ అనంత పద్మనాభ స్వామి దేవుడు అందరికీ అనుకున్న కోరికలు నెరవేర్చగలవాడు. అనంత పద్మనాభ స్వామి అంటే అందరికీ తెలిసిందే. మనకు అక్కడ త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామి ఫేమస్ కదా. సో అదే అనంత పద్మనాభ స్వామి ఇక్కడ అదే విధంగా పూజాధికారులు అవన్నీ కూడా ఇక్కడ నిర్వర్తిస్తారు. ఈ anantha padmanabha swamy మేము ధనుర్మాసం రోజు దర్శించుకోవడం, ధనుర్మాసం మొదటి రోజు దర్శించుకోవడం మా మహద్భాగ్యంగా భావిస్తున్నాము. ఇది ఒక పల్లెటూరులో ఎంత సుహృద్భావ వాతావరణంలో అద్భుతంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దారు. చాలా సంతోషమైనటువంటి విషయం.